హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కీర దోసకాయతోటి రోటి పచ్చడి అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు తింటుంటేనే చల్లగా కమ్మగా చాలా టేస్టీగా మనం అన్నం అంతా ఈ పచ్చడితోటే తినేయచ్చు, అంత బాగుంటుందండి. మనం ఇంకా వేరే కర్రీ వేసుకొని వేసుకోము, అంత బాగుంటుంది. నేనైతే ఇప్పటికీ ఒక కీరతోటి చేస్తున్నా, చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉండిందంటే ఎక్కువ సుత చేసుకోవచ్చు, రెండు మూడు అట్లా చే వీటితో చేసుకోవచ్చు. కానీ నేను తీసుకున్నది కొద్దిగా పెద్ద సైజుది, ముక్కలు బాగానే వెళ్ళినాయి. ఇప్పుడు వీటిని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, అట్లా ఆ సైజులా కట్ చేసుకోండి. మనం ముక్కలన్నీ అయ్యి అయ్యే విధంగా అన్నీ ఆ సైజుతో కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, ప్లేట్లకు తీసుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక్క స్పూనే నెయ్యి వేసుకో ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసి అవి కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయినాక ఒక పది నుంచి పదిహేను దాకా, పన్నెండు అట్లా మీ కారానికి బట్టి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు పోపును మిర్చి నువ్వులు అన్నీ వేగాలి. వేగినాక ఇప్పుడు వేరే ప్లేట్లకు అవన్నీ తీసుకోవాలి. చూడండి, అన్నీ తీసుకున్నాక అదే ప్యాన్లో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక మనం కీర ముక్కలు ఫస్ట్ కీర ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, స్టవ్ అన్నది చిమ్ములో పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అట్లనే ఒక టమాటాస్ వేసుకోండి, ఒకటి కానీ రెండు కానీ. నేనైతే ఒక పెద్దది పెద్ద సైజు ఒకటి వేసుకున్నా. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై కావాలి. అట్లనే కొంచెం చింతపండు వేసుకోవాలండి, మనకు పులుపుకు తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత వేసుకున్నా. వేసుకున్నాక అట్లనే కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక హాఫ్ స్పూను, ఎందుకంటే మనకు తొందరగా మగ్గుతాయి కాబట్టి. ఇప్పుడు మనం వీటిని ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఒక చిటికడంతా పసుపు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకు వక్క మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్దండి. అట్లా మనం స్పూన్ బట్టి అంటే అది ఇరగాలి. చూడండి, సునుగుతుంది కదా, మనకు ఫ్రై అయినట్టే. బాగా ఉడకకుంటే వాయే మనకు సాలోపై లెక్క పై అయితే సరిపోయిద్దండి.
చూడండి, అట్లా ఫ్రై అయినాక ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని వీటిని పక్కకు తీసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ పట్టుకున్న వేంపుకున్నవి ఉన్నాయి కదా మిర్చును అవి అవి ఫస్ట్ పట్టుకోవాలి. తగినంత సాల్ట్ వేసి ఒక స్పూన్ వేసిన నేనైతే. వేసుకున్నాక కొంచెం అట్లా పట్టుకోవాలి. చూడండి, కొంచెం బరకగానే. మీకు రోలు ఉండింది ఉంటే రోట్లో వస్తాం మంచిగా నూరుకోవచ్చండి. నేను రోలు లేదు కాబట్టి కొంచెం కచ్చపచ్చ నేను మిక్సీలోనే పట్టుకుంటున్నా. రోలు లేని వాళ్ళు ఇట్లా మిక్సీలో పట్టుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం కొన్ని ఎల్లిపాయలు తీసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుందండి ఎల్లిపాయలతోటి. వేసుకున్నాక అట్లా కొంచెం కచ్చపచ్చనే పట్టుకోవాలి. చూడండి, మనకు రోట్లో దంచిన దాని లెక్క రావాలంటే అట్లా పట్టుకోవాలి. ఎక్కువ తింపద్దు, ఒకసారి రెండు సార్లు పలసిస్తే సరిపోతుంది. చూడండి, అట్లా పట్టుకున్నాక మనం దాన్ని అంతా ఇప్పుడు దానికి పోపు చేసుకుందాం. నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకున్న, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకున్న పోపుకు పోపు కొంచెం ఫ్రై అయినాక మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక పోపు అంతా మంచిగా వేగినాక మనం పచ్చడిని ఇందులోనే వేసుకోవాలి. పచ్చడిని ఒక థర్టీ సెకండ్ల దాకా అట్లా ఫ్రై చేసుకుంటే పచ్చడి మనకు ఇది రెండు మూడు రోజులు నిల్వ ఉంటుందండి. చూడండి, పచ్చడి అంతా అట్లా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఉడికితే మనకు టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ కీర దోసకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది మనం ఇడ్లీ, దోశ తోటి తినచ్చు, రైస్ తోటి చాలా టేస్టీగా ఉన్నదండి. మనం ఒక్కసారి చేసుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, నచ్చింది ఉంటే చేసుకుంటారు మీరు. ఓకే, అంత బాగుంటుందండి. మనకు రోటి పచ్చళ్ళు అంటేనే టేస్టీగా ఉంటాయి, కానీ అందులో ఇది చాలా టేస్టీగా ఉన్నదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఆకుతో సన్నగా కట్ చేసి వేసుకొని స్టవ్ ఆపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం దాన్ని సర్వింగ్ చేసుకుంటే అన్నంలోకైనా ఇడ్లీలకైనా దేంట్లోకైనా సూపర్ పచ్చడి అండి. చాలా బాగుంటుంది, మీకు సుధా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నదండి. మనకు చల్ల చల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. తప్పక ట్రై.